అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డిని ఏమో చేసేస్తారనేసి. జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఏమి చేయకుండా ఉంటే చాలు, రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏమి చేయరు. అలాంటి రాజకీయాలు కూటమి ప్రభుత్వం చేయదు. ఈరోజు ఎవరు తప్పు చేసినా, సోషల్ మీడియాలో తిట్టినా, ఎవరు ఏం మాట్లాడినా, అలాగే సనాతన ధర్మం గురించి మాట్లాడినా ఎవరినైనా అరెస్ట్ చేయమనేసి ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకంటే శాంతి భద్రతగా ఉండాలి. ఏ కులాన్నైనా ఏ మతాన్నైనా తిట్టకూడదు. అందరికీ ఎవరికి ఏ భక్తి ఉంటే భక్తి చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్న తర్వాత హిందువులకి మంచి జరగాలని, హిందూ భారతదేశానికి హిందువులందరూ ఒకటి అవ్వాలని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హిందీల్ని, అలాగే ప్రధానమంత్రి గారు హిందుత్వాన్ని కాపాడడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఏ ఏ మతాన్ని కించపరచడం కాదు, ఎవరు దేవుణ్ణి వాళ్ళు పూజించుకోండి, కానీ హిందువులందరూ ఒకటయ్యి ఒక దాటి మీద ఉండి మన దేవుళ్ళని మనం కాపాడుకోవాలని చెప్తున్నారు తప్ప ఇతరుల దేవుళ్ళు విమర్శించమని ఎవరు చెప్పలేదు. అన్నారు ఏ దేవుడినైనా గౌరవించమన్నారు, అదే సనాతన ధర్మం. కానీ జగన్మోహన్ రెడ్డి ముస్లింలకి, హిందువులకి, క్రైస్తవులకి తవులు పెట్టి ఎవరో చనిపోతే దాన్ని కూడా ఈ అకౌంట్లో వేసుకొని విధ్వంసాలు సృష్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో ఆ పర్సంటేజ్ కూడా మీకు రాదు. ఏదైతే నలభై ఉందనేసి మీరు ఎర్రబీగుతున్నారో ఆ నలభై ఇరవైకి పడిపోద్ది, ఇంక ఇరవై లోపే పడిపోవచ్చేమో చెప్పలేము. ఎందుకంటే మీరు చేసిన ఉగ్రవాద దాడులు కానీ, ఆ రోజు ఏదైతే కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరిగితే కనీసం మీ వైఎస్ఆర్ పార్టీ ఎవరు కూడా స్పందించలేదు. మీ దేశం మీద ఏం భక్తి ఉంది? దైవభక్తి ఎక్కడ ఉంది మీకు? ప్రధానమంత్రి గారు రో వచ్చి రోడ్డు మీదకి వచ్చి జై భారత్ అంటే మీరు ఎందుకు అనలేదు? ఈ కాంగ్రెస్ ఉన్న వైసీపీ నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా రాలేదు బయటికి, వైఎస్ఆర్ పార్టీ కూడా రాలేదు. అంటే వీళ్ళు భారతదేశంలో లేరా? వీళ్ళు భారతీయులు కాదా? ప్రతి భారతీయుడు రోడ్డు మీదకి వచ్చారు. ప్రతి ఒక్కరి బాధ్యత భారతదేశం కోసం ప్రాణాలు కూడా అర్పిస్తున్న సైనికుల కోసం మీరు రానప్పుడు మీ భారతదేశం భక్తి ఎక్కడ ఉంది?